హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, సిటీకి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఎటుకూరు ప్రైమ్ లొకేషన్లో అనంతవరపాడు హైవేకి దగ్గరగా ఒక మిషనరీ తోటి ఇండస్ట్రీ సేల్కి వచ్చిందండి. ఎకరం పదిహేను సెంట్ల ల్యాండ్, అంటే ఐదు వేల ఐదు వందల నలభై ఒక్క గజాల స్థలంలో ఈ జిన్నింగ్ మిల్ మిషనరీ తోటి నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. అదే డైరెక్ట్గా మనం ఈ ప్రాపర్టీని కొనాలంటే ఆల్మోస్ట్ ఆరు కోట్ల రూపాయల వరకు అవుతుందండి. సో అలాంటిది ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ఇండస్ట్రీ ఈ రేకుల షెడ్ తోటి, ఈ బిల్డింగ్ తోటి, చుట్టూ కాంపౌండ్ వాళ్ళతోటి, ఈ మెషినరీ తోటి సేల్కి వచ్చింది. ఇది బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉన్న ఒక మంచి ప్రాపర్టీ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై నాలుగో తారీఖు వరకే ఉందండి. ఈలోగా టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు మెయిన్ రోడ్డు. ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.